ఫోన్ వెనక బస్ ఉండండి, సరిపోద్ది. దా ఆ డోర్ ఓపెన్ పెట్టు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి నాగరిక అమ్మకానికి వచ్చింది. T S zero seven Hyderabad registration, first owner, నలభై ఏడు వేల రెండు వందలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. సారు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, బెంగళూరులో జాబ్ చేస్తాడంట. కాకపోతే ఇక వీకెండ్స్ హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ బెంగళూరు, ఇది బండి పరిస్థితి. అది పెట్రోల్ బండి, one point five litre manual transmission, sun roof వస్తుంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు జూన్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై మూడు ఆగస్టు రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఎనిమిది ఆగస్టు వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి లోన్ ఉంది, లోన్ తోటి మనకు సంబంధం లేదు. సార్ లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. నలభై ఏడు వేల రెండు వందలు తిరిగింది. Kia Seltos H T X one point five litre petrol engine ఇది. స్టెప్నీ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. బండికి alloy wheels, A B S brake, four power windows, power steering, inbuilt showroom నుంచి వచ్చిన నావిగేషన్ ఉన్న మ్యూజిక్ సిస్టమ్, టచ్ స్క్రీన్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి. రెండు ఎయిర్ బ్యాగులు, సారీ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. Push button start, auto climate control A C, cruise control, voice commanding కూడా ఉంటుంది. Silver colour, one point five litre petrol engine, six speed gear box ఇది. ఒకసారి బండి మొత్తం చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉంది సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బండి బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
బండి ఇంజన్ పొజిషన్ అయితే ఎక్కడ ఎలాంటి అది లేదు సార్. ఈ ఏబిఎస్ బ్రేక్ ఇందులో లోపల ఉంది. ఈ బానట్ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది సార్ ఫ్రంట్ పొజిషన్. ఫ్రంట్ పొజిషన్లో కూడా ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బానట్ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్, నాలుగింటికి నాలుగు. అలాగే వీల్స్ ఉన్నాయి. నలభై ఏడు వేల రెండు వందల తొమ్మిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి seven gear seven gear box ఉంది. టచ్ స్క్రీన్ ఉంది, big screen. Android music system ఉంది, రివర్స్ కెమెరా ఉంది. బండికి సన్ రూఫ్ ఉంది.
Auto climate control A C ఉంది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంది.
అరవై తొమ్మిది వేల.
మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది.
తమ్మి ఏడున్నావు? దా మరి షెడ్ కాడికి. ఎందుకు పోయి ఎందుకు వాళ్ళు పెట్టలేరు అక్కడ? పైసలు ఇవ్వాలి, జేబులో పెట్టుకున్నావు అవి.
ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టోటల్ ఒరిజినల్ ఉంది బండి. చిన్న గీత కూడా లేదు బండికి. బండి సిల్వర్ మెటాలిక్ మెటాలిక్ కలర్. దాదాపు ఎయిటీ పర్సెంట్ పైనే టైర్లు ఉన్నాయి సార్, నాలుగిటికి నాలుగు. స్టెప్నీ అన్యూజ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. Kia Seltos H T K plus ఇది సార్. రివర్స్ కెమెరా ఉంది ఇలా. ఈ కూల్ స్పేస్ కూడా చాలా ఎక్కు పెద్దగా ఉంది సార్ ఇది. స్టెప్నీ అన్యూజ్ ఉంది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. డిక్కీ కూడా ఒరిజినలే. జస్ట్ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది సార్. పెట్రోల్ వెహికల్ ఇది. ఏ పీసు రిప్లేస్ కాలే, ఏ గ్లా గ్లాస్ గ్లాస్ కూడా రిప్లేస్ కాలే సార్. బంపర్ టు బంపర్ ఒరిజినలే ఉంది సార్. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఎక్కడ చిన్న గీత కూడా లేదు. బండికి టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని దాదాపు నైంటీ పర్సెంట్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే.
తెలంగాణ ఉన్నాయి బండ్లు.
ఏ డోర్ కానీ ఏ ఏ పీస్ కానీ ఏ గ్లాస్ కానీ ఏది కూడా రిప్లేస్ కాలేదు సార్. బండికి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. త్రీ ఇయర్స్ కంపెనీ నుంచి వెళ్ళే ఉంటుంది.
రెడీ లేదు.
ఈ డోర్ కూడా ఒరిజినలే.
అవి నాలుగు లక్షల పైన ఉంటాయి.
Sun roof vehicle sir.
సరే,
ఈ బండి కొంటే కొత్త బండి కొన్నట్టే సార్. ఎక్కడ ఎలాంటి గీతలు కానీ ఏం లేదు, ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. ఇగో ఈ ఈ డోరుకు మాత్రం చిన్న ఇది వచ్చి దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడుతుంది సార్. ఇది కనబడది.
మళ్ళీ పోతున్నా గురువారం రాంగ తీసుకొస్తా. ఆల్రెడీ టాప్ నేను పంపించినప్పుడే ఇది పెయింట్ కాలే, ఒరిజినలే.
ఒక్క నిమిషం
బయటకు లాగిర్రు సొట్ట పడితే.
అలాగే ఓకే అని చెప్పేసి అయిపోయింది.
రెండు వేల ఇరవై మూడు ఆరో నెల తయారైంది. రెండు వేల ఇరవై మూడు ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. Kia Seltos H T X పెట్రోల్ బండి, one point five litre petrol engine, manual transmission, six air bags ఉంటాయి, four power windows, power steering, rear A C, cruise control, voice commanding, steering controls, auto climate control A C, alloy wheels, A B S brake. బండి పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టంలో టచ్ స్క్రీన్ ఉంటుంది. అందులో నావిగేషన్ కూడా ఉంటుంది. కస్టమర్ ధర పదిహేను లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి లోన్ ఉంది. లోన్ తోటి మనకు సంబంధం లేదు, లోన్ క్లోజ్ చేసి ఇస్తాడు. ఫిఫ్టీన్ సెవెంటీ ఫైవ్ బండి ధర. అందులో మన ఓనర్, మీరు కాల్ చేస్తే ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడు.